వీడియో చూసే ముందు మీకు శోభన్ బాబు గారంటే ఇష్టమున్నట్లయితే ఒక లైక్ చేయండి. సంపాదించిన ప్రతి రూపాయిని సక్రమమైన పద్ధతిలో ఖర్చు చేసినప్పుడు మన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది అని శోభన్ బాబు గారు అంటూ ఉండేవారు. ఉప్పు శోభనా చలపతిరావు కృష్ణా జిల్లా మైలవరం మండలం చిన్న నందిగామలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనవరి పద్నాలుగున ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య అక్కడే పూర్తి చేసి కళాశాల విద్య విజయవాడలో పూర్తి చేశారు. అక్కడే నాటకాలతో పరిచయం అయింది. తన సహచర స్టూడెంట్స్ కృష్ణ, మురళీమోహన్ గార్లతో పునర్జన్మ అనే నాటకాన్ని వేసేవారు. అందులో మంచి పేరు రావడంతో శోభన్ బాబు గారి దృష్టి సినిమా రంగం వైపు మళ్ళింది. ఇంతలో డిగ్రీ అయిపోవడంతో లా చేసేందుకు మద్రాస్కి చేరిపోయాడు. లా కంటే సినిమాల్లో నటించడమే ముఖ్య ఉద్దేశంతో చెన్నై చేరారు. అయితే పంతొమ్మిది వందల యాభై ఏడులోనే వివాహమైపోవడంతో తన భార్యను కూడా మద్రాస్కి తీసుకెళ్లవలసి వచ్చింది. మొదట్లో వేషాల కోసం సైకిల్పై స్టూడియోస్ చుట్టూ తిరిగేవారు. కానీ వేషాలు మాత్రం దొరకలేదు. ఒకరోజు ఎన్టీఆర్ గారిని కలవడం, శోభనా చలపతిరావు పేరును శోభన్ బాబుగా మార్చుకోవడం జరిగింది. అతని వినయానికి నచ్చి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎన్టీఆర్ ప్రక్కన చిన్న పాత్రను దైవబలం అనే సినిమాలో చేయడం జరిగింది. అయితే ఆ సినిమా ఫెయిల్యూర్ అవడంతో వేషాలు లేకుండా పోయాయి. కుటుంబం గడవని పరిస్థితి. ఇంటి నుంచి డబ్బు అడగడం నామోషి. చిన్నా చితకా వేషాలు. సినిమాకి ఐదు వందల రూపాయల మించి పారితోషికం ఇవ్వడం లేదు. పిల్లలు పుట్టారు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైనాయి. ఈ బాధలు భరించలేక వేషాలు రావని ఇక తన ఊరికి వెళ్ళిపోదామని భార్యతో చెప్పాడు. కానీ భార్య అతనిని ఓదార్చింది. మీరు మంచి నటులవుతారని ఓపిక పట్టమని ధైర్యం చెప్పింది. ఒక్కొక్కసారి నీళ్లు త్రాగి పడుకున్న రోజులెన్నో. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఏవో కొన్ని సినిమాలలో నటించినా పేరు అంతంత మాత్రమే ఉండేది. అన్నీ ఆర్థిక ఒడిదుడుకులే. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిన మనుషులు మారాలి సినిమాతో ఆయన జీవితం కూడా మారిపోయింది. తరువాత బలిపీఠం, చెల్లెలి కాపురం, మైనర్ బాబు, డాక్టర్ బాబు, మానవుడు దానవుడు లాంటి సినిమాలతో మంచి హీరోగా గౌరవం సంపాదించాడు. తరువాత మంచి సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇదే సమయంలో అతను తన జీవితాన్ని పక్కా ప్లాన్ చేసుకున్నాడు. సంపాదనలో అధిక భాగం వ్యవసాయ భూమి, ఇండ్ల స్థలాలను కొనడం ప్రారంభించాడు. తన తోటి నటీనటులతో కూడా తరచూ ఒక మాట అంటుండేవారు.
జనాభా పెరుగుతూ ఉంది, కానీ దానికి అనుకూలంగా భూమి పెరగదు. భవిష్యత్తులో భూమి విలువ చాలా పెరిగిపోతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న డబ్బులతో సాధ్యమైనంత ఎక్కువ భూమిని కొనిపెట్టుకోండని చెబుతుండేవాడు. మరో నటుడు మురళీమోహన్ గారు ఈయన సలహాతోనే రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగాడు. ఈరోజు శోభన్ బాబు గారు చెన్నై చుట్టుప్రక్కల కొనిపెట్టిన ఆస్తుల విలువే ఎనభై వేల కోట్ల పైగా ఉందట. ఏ నటుడు ఇంతగా సంపాదించలేదు. శోభన్ బాబు గారు కుటుంబ విలువలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకే షూటింగ్. తర్వాత కుటుంబంతో గడిపేవారు. సినిమా సంగతులేవి ఇంట్లో చర్చించేవారు కాదు. తోటి నటీనటులకు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయం కుటుంబంతో గడపండి, మన వృత్తి మన కుటుంబానికి ఆటంకం కాకూడదు అని చెప్పేవారట. హీరోయిన్స్ అయితే తమ వ్యక్తిగత విషయాల నుండి కుటుంబ ఆర్థిక విషయాలన్నింటినీ అతనితో చర్చించేవారట. ఆయన ఓపికగా సలహాలు ఇచ్చేవారట. చాలామంది హీరోయిన్స్ అతనిని జెంటిల్మెన్గాను పరిపూర్ణమైన భర్తగాను అభివర్ణిస్తారు. శోభన్ బాబు గారు నాస్తికవాది. మదర్ తెరీసాను ఆరాధించేవారు. ప్రతి సంవత్సరం ఆమె చారిటీస్కి కోట్ల రూపాయల్లో విరాళాలు పంపేవారు. చాలామంది పేద నటులకు సహాయం చేసేవాడు. అయితే తన పేరు బయటకి రాకూడదని షరతు పెట్టేవాడట. జనాల గారు కూడా ఆయన దానగుణం గురించి పొగిడేవాడు. ఇక ఈయనలోని మరో మంచి గుణం ఏమిటంటే తన దగ్గర పనిచేసే వారందరి బాగోగులు అతనే చూసుకునేవాడు. వారందరికీ ఇల్లు కట్టించారట. వారి పిల్లలందరి చదువు ఖర్చులు శోభన్ బాబు గారే భరించేవారట. మంచి ఉన్నత చదువులు కూడా చదివించాడని ఒకతను ఇంటర్వ్యూలో చెప్పారు. శోభన్ బాబు గారు తనకు చదువు చెప్పిన గురువులందరినీ తన ఇంటికి ఆహ్వానించి వారికి ఘనమైన సన్మానం చేశారట. వారికి విలువైన కానుకలు, బహుమతులు బహూకరించారట. ముఖ్యంగా హిందీ మాస్టర్ గారినైతే తన ఇంట్లోనే ఆశ్రయమిచ్చాడు. తన జీవితకాలం దాదాపు రెండు వందల ఇళ్లు నిరుపేదలకు తన సంస్థ ద్వారా కట్టించారని ప్రచారం. తన సంతానాన్ని సినీరంగం సైడ్కి కూడా రానియలేదు. తన కొడుకు శేషుగారితో, శేషు, మన దగ్గర పనిచేసిన వారు మన కూలీలు కాదు, మన ఉన్నతికి పాటుపడేవాళ్ళు. వాళ్ళ బాగోగులు చూడడం మన ముఖ్యమైన ధర్మం అని చెబుతుండేవారు. అందుకే అతని కొడుకు ఇప్పటికీ ఆ సంస్థలను, సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. తెలుగు సినీ చరిత్రలో అజాతశత్రువు శోభన్ బాబు గారు. అందరూ పిసినారిగా అభివర్ణించిన తనదైన ప్రణాళికతో ముందుకెళ్లిన వారు, ఎన్నో గుప్తదానాలు చేసినవారు, తన పనివారి బాగోగులను తానే భరించిన ఉన్నత సంస్కారులు శోభన్ బాబు గారు. తను మరణించినప్పుడు స్వచ్ఛందంగా వేలాది మంది అంత్యక్రియలకు హాజరవడం ఆయన మీద ఉన్న అభిమానానికి తార్కాణం. ఎన్నో కష్టాలు పడినప్పటికీ వాటిని ఎదుర్కొని తనకంటూ ఒక పేజీ సృష్టించుకున్న శోభన్ బాబు గారు అభినందనీయులు.